రేపు అన్ని దుకాణాలు స్వచ్ఛందంగా బంద్ నిర్వహించాలని కోరిన పుంగనూరు సిఐ రాఘవరెడ్డి. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా పుంగనూరులో రేపు అన్ని దుకాణాల యజమానులు స్వచ్ఛందంగా బంద్ నిర్వహించాలని పుంగనూరు సిఐ రాఘవరెడ్డి ప్రజలను విజ్ఞప్తి చేశారు. మండలంలోని హోటల్ దుకాణాలను మంగళవారం బంద్ చేయాలని ఆదేశించారు. గుంపులు గుంపులుగా ప్రజలు గుమికూడి ఉండరాదని సూచించారు. పిటిజెడ్ కెమెరా అమర్చిన వాహనం పట్టణంలో సంచరిస్తుంటుంది. గొడవలకు మరియు సమస్యలను సృష్టిస్తే ఎప్పటికప్పుడు సమాచారంతో పోలీసులు అక్కడ చేరుకుంటారు.
అందరికీ నమస్కారం. పుంగనూరు పట్టణ పోలీస్ స్టేషన్ నందు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమనగా, రేపు మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్ సాధారణ అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ఆ కౌంటింగ్ రిజల్ట్స్ రేపు వస్తాయి కాబట్టి దాని గురించి కొన్ని విషయాలు మీతో చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా మన పుంగనూరు టౌన్ మరియు రూరల్ ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ తరపు నుంచి పికెట్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రూట్ మొబైల్స్ ఏర్పాటు చేసుకోవడము, క్యూఆర్టీ టీమ్స్ ఏర్పాటు చేసుకోవడము, అదేవిధంగా special striking force, striking force central paramilitary వాళ్ళతో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను మనం ఇప్పటికైతే మన ఆఫీసర్స్, మా ఎస్పీ గారు కానీ డీజీ గారు చెప్పిన సూచనల మేరకు సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించినాము. ఆ గుర్తించిన ఏరియాలో ప్రతిరోజు నేను, మా ఎస్ఐలు, మా యొక్క స్టాఫ్ ప్రజల్లో అవగాహన కల్పించి ఎక్కడే కానీ ఈ విజయోత్సవ ర్యాలీలు కానీ, క్వశ్చన్లు కానీ, అదేవిధంగా బాణసంచా పేల్చడం ఇలాంటివి చేయరాదని చెప్పినాము. అదేవిధంగా ప్రత్యర్థులకు సంబంధించి రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ, పోస్టులు కానీ సోషల్ మీడియాలో పెట్టరాదని చెప్పినాము. ఆ విధంగా ప్రజలందరూ మాకు ఇప్పటి వరకు సహకరించారు. అదేవిధంగా రేపు కూడా మాకు సహకరిస్తారని చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాము. అదేవిధంగా పుంగనూరు పట్టణంలో కానీ లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో రేపు ప్రజలందరూ స్వచ్ఛందంగా షాపులు అన్నీ మూసేసాలని కోరుతున్నాము. ముఖ్యంగా టీ స్టాల్స్ మరియు హోటల్స్, ఎందుకంటే టీ స్టాల్స్ దగ్గర అందరూ బయటకు వచ్చి టీ తాగుతా గ్యాదర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ డిస్కస్ చేసుకుని ఒకరికొకరు గలాట పడి కొట్టుకునే పరిస్థితి వస్తుంది. దయచేసి టీ స్టాప్ల వాళ్ళు, అదేవిధంగా హోటల్స్ వాళ్ళు ఖచ్చితంగా అన్నీ మూయవాలని కోరుతున్నాము. షాపుల వాళ్ళు కూడా అన్నీ మూసుకొని మాకు రేపు ఒకరోజు సహకరించవాలని స్వచ్ఛందంగా వాళ్ళంతా వాళ్ళని మూసుకొని షాపులను మూసుకొని మాకు సహకరించాలని కోరుతున్నాము. ఇప్పటి వరకు మనకు ఏ విధంగా అయితే సహకరించారో రేపు ఒక్కరోజు కూడా సహకరిస్తే మన పుంగనూరు ప్రాంతంలో ఎలాంటి గొడవలు లేకుండా ఈ కౌంటింగ్ సందర్భంగా ప్రశాంతంగా జరుగుతాయని ఆశిస్తున్నాము. అదేవిధంగా డ్రై డే అంటే ఈరోజు, రేపు, ఎల్లుండి ఎక్కడే కానీ లిక్కరు మనకు ఎక్కడ అమ్మకూడదని గవర్నమెంట్ ఉత్తర్వులు ఇచ్చారు కాబట్టి మీ దృష్టిలో కానీ లేకపోతే ప్రజలు ఎవరైనా ఫలానా చాట లిక్కర్ అమ్ముతున్నారని సమాచారం ఇస్తే వెంటనే మేము వారిపైన కేసులు నమోదు చేస్తాము. దయచేసి ఈ విషయంలో మాకు సహకరించవలసి కోరుతున్నాను. ముఖ్యంగా మీడియా ముఖంగా చెప్పేది ఏంటంటే, ఎవరైతే గ్రూప్ అడ్మిన్స్ ఉంటారో, వాట్సాప్ గ్రూపులు ఈ మధ్య ఎక్కువైపోయినాయి. దయచేసి గ్రూప్ అడ్మిన్లు అందరూ కూడా ఇలా అనవసరమైన సంబంధించిన పోస్టులు పెడితే వెంటనే వాటిని డిలీట్ చేసి ఎవరైతే పెట్టారో వాళ్ళ గ్రూప్ నుంచి తొలగించాలని కోరుతున్నాము. ఇది వైరల్గా కొంచెం స్ప్రెడ్ చేయవలసింది మనవి. సో వారి అలాంటి వారిపైన మేము ఖచ్చితంగా కేసులు నమోదు చేసి IT act ప్రకారం అవసరమైతే రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడానికి ఎటువంటి పరిస్థితులు వెనకాడము. ప్రజలందరికీ కూడా పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, బయటికి ఎవరు రాకూడదని కోరుకుంటున్నాం రేపంతా ఎవరి ఇళ్లలో. అదేవిధంగా ఎవరైనా ఆకతాయితనం కానీ రౌడీయిజం కానీ బయట తిరిగినట్లు కానీ లేకపోతే ఒకరిపై ఒకరికి ఏదైనా గలాట చేసే అవకాశం ఉందని మాకు అనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వన్ ఫిఫ్టీ వన్ సిఆర్పిసి కింద ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తాము. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకొని ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా బయట ఏదైనా న్యూసెన్స్ క్రియేట్ చేశారంటే వాళ్ళపైన ఖచ్చితంగా ప్రివెంటివ్ అరెస్ట్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ మా కస్టడీలో పెట్టుకుని తర్వాత పంపిస్తామండి.